Group 2 AP history practice bits Reddy రాజులు. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో రెడ్డి రాజులు వారి బిరుదులకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. Second option wrong answer. Kumaragiri రెడ్డికి వసంతరాయలనే బిరుదు ఉందని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. కుమారగిరి రెడ్డికి కర్పూర వసంతరాయలనే బిరుదు కలదు. వసంతరాయలనే బిరుదు అనవేమారెడ్డికి కలదు. మిగిలినవి కూడా సరైనవే. ప్రోలయ వేమారెడ్డికి మ్లేచాబ్ది కుంభోద్భవ ధర్మ ప్రతిష్టాగురు అనే బిరుదు కలదు. అదేవిధంగా అనవేమారెడ్డికి చతుర్విధోపాయ అనే బిరుదు కలదు. అదేవిధంగా కాటయ వేమారెడ్డికి కటక చూరకార అనే బిరుదు కలదు. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. కుమారగిరి రెడ్డికి కర్పూర వసంతరాయలు అనే బిరుదు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో కవులు వారి బిరుదులకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. పోతనకి ఆంధ్ర కవితా పితామహుడనే బిరుదుందని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. పోతనకి సహజ పాండిత్యుడనే బిరుదుంది పోతనకి. ఆంధ్ర కవితా పితామహుడనే బిరుదు అల్లసాని పెద్దనకు కలదు. మిగిలినవి కూడా సరైనవే. నన్నయ్యకి ఆదికవి, అదేవిధంగా వాగన శాసనుడనే బిరుదులు కలవు నన్నయ్యకి. ఆదికవి, వాగన శాసనుడనే బిరుదు కలవు నన్నయ్యకి. అదేవిధంగా తిక్కన స్వామియాజికి కవి బ్రహ్మ, అదేవిధంగా ఉభయ కవిమిత్రుడు అనే బిరుదులు కలవు. అదేవిధంగా ఎర్రప్రగడకి శంభుదాసుడు, అదేవిధంగా ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదు కూడా ఉంది. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, రెడ్డి రాజులు సామాజిక పరిస్థితులకు సంబంధించి క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. వీరి కాలంలో శ్రీశైలం కొండపై నుండి శివనామం జపిస్తూ దూకుట అనే సాంప్రదాయం ఉండేది. దీనినే భృగుపాతం అనేవారు. అదేవిధంగా రెడ్డి రాజుల కాలంలో చంపుడు గుళ్ళు అనే ఆలయాలు నిర్మించబడ్డాయి. అదేవిధంగా శత్రువుల రక్తమాంసంతో భోజనం వండుటను రణం కొడుపు అనేవారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే రెడ్డి రాజుల సామాజిక పరిస్థితులకు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి.
Fourth option wrong answer. శ్రీనాథుడు పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన విద్యాధికారిగా పనిచేసినట్లు మల్లవర శాసనం తెలుపుతుందని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. శ్రీనాథుడు పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన విద్యాధికారిగా పనిచేస్తున్నట్లు తెలిపే శాసనం ఏదంటే పెరంగీపుర శాసనం తెలియజేస్తుంది. పెరంగీపుర శాసనం, మల్లవర శాసనం కాదు. మిగిలినవి కూడా సరైనవే. రెడ్డి రాజుల కాలంలో మోటుపల్లి ప్రధాన రేవు పట్టణంగా ఉండేది. అదేవిధంగా మోటుపల్లిలో విలాస వస్తువులు దిగుమతి అయ్యేవని శ్రీనాథుని హరవిలాస కావ్యం తెలుపుతుంది. అదేవిధంగా శ్రీనాథుడు హరవిలాస కావ్యమును అవచి తిప్పయ్య శెట్టికి అంకితమిచ్చారు. పై మూడు కూడా సరైనవే. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. మల్లవర శాసనం కాదు, పెరంగీపుర శాసనం తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి రెడ్డి రాజులకు సంబంధించి. Second option wrong answer. Reddy రాజుల యొక్క రాజలాంఛనం సింహం అని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. రెడ్డి రాజుల యొక్క రాజలాంఛనం ఏదంటే వృషభం, ఎద్దు. మిగిలినవి కూడా సరైనవే. కొండవీటి రెడ్డి రాజ్యస్థాపకుడు ఎవరంటే ప్రోలయ వేమారెడ్డి. అదేవిధంగా రెడ్డి రాజుల యొక్క కులదైవం ఏదంటే మూలగోరమ్మ. అదేవిధంగా రెడ్డి రాజుల్లో చివరి వారు ఎవరంటే రాచ వేమారెడ్డి చివరివాడు. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ద్వీప విజేత అనే బిరుదు ఏ రెడ్డి రాజుకు కలదు? ద్వీప విజేత అనే బిరుదు అనవోతారెడ్డికి కలదు. ద్వీప విజేత అనే బిరుదు తలగడ దీవిని జయించినందుకు గాను ఈ బిరుదు లభించింది. ద్వీప విజేత అనే బిరుదు అనవోతారెడ్డికి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో శ్రీనాథుని రచనకు సంబంధించి సరికానిది? Fourth option wrong. Vema Bhupala చరిత్ర అనేది శ్రీనాథుడి యొక్క రచన కాదు. ఇది వామన భట్ట భామనుడి యొక్క రచన ఇది. వేమ భూపాల చరిత్ర అనేది వామన భట్ట భానుడి యొక్క చరిత్ర. వేమ భూపాల చరిత్ర అనేది వామన భట్ట భానుడి యొక్క రచన. మిగిలిన కూడా సరైనవే శ్రీనాథుడి యొక్క రచనలు ఇవన్నీ కూడా. పల్నాటి వీరచరిత్ర, అదేవిధంగా భీమేశ్వర పురాణము, అదేవిధంగా శృంగార నైషధం, ఇవన్నీ కూడా శ్రీనాథుని యొక్క రచనలే. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఇది ఎవరి యొక్క రచన అంటే వామన భట్ట భానుడి యొక్క రచన ఇది.
నెక్స్ట్ క్వశ్చన్, రెడ్డి రాజుల కాలం నాటి రచయితలు వారి రచనలకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. కోరవి గోపరాజు సింహాసన ద్వాత్రింశిక అనే గ్రంథాన్ని రచించారు. అదేవిధంగా విశ్వేశ్వరుడు మితాక్షరి గ్రంథాన్ని రచించారు. అదేవిధంగా మడికి సింగన సకల నీతి సమ్మతం అనే గ్రంథాన్ని రచించారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, రాచవేమారెడ్డికి సంబంధించి క్రింది వానిలో సరికానిది. Second option wrong answer. ఇతని పన్నుల విధానానికి వ్యతిరేకంగా ఈ రాజును కత్తితో పొడిచి చంపినది సవరం రామయ్య అని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. సవరం ఎల్లయ్య చంపింది. మిగిలినవి కూడా సరైనవే. ఇతడి ప్రజలపై విధించిన పన్ను ఏదంటే పురిటి సుంకాన్ని విధించారు. అదేవిధంగా పొయ్యి సుంకం కూడా విధించారు. అదేవిధంగా ఇతనిపై దండెత్తి ఇతన్ని ఓడించిన దేవరకొండ రాజు ఎవరంటే లింగమనాయకుడు. లింగమనాయకుడు. అదేవిధంగా కొండవీటి రెడ్డి రాజుల్లో చివరివాడు రాచవేమారెడ్డి, అసమర్థుడు. నెక్స్ట్ క్వశ్చన్, రెడ్డి రాజుల సామాజిక పరిస్థితులకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. రెడ్డి రాజుల కాలంలో సతీ సహగమనం ఆచారం ఉండేది. అదేవిధంగా రెడ్డి రాజుల కాలంలో దొంగతనం విజయవంతం అవ్వాలని దొంగలు కాళికాదేవిని పూజించేవారు రెడ్డి రాజుల కాలంలో. అదేవిధంగా రెడ్డి రాజుల కాలంలో నాటి ప్రజలు వసంతోత్సవం హోలీ ఎక్కువగా జరుపుకునేవారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే రెడ్డి రాజుల సామాజిక పరిస్థితులకు సంబంధించి. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ రెడ్డి రాజులకు సంబంధించి. Thank you.